హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినిద్దాం. ఇక అలా మొత్తానికి కళ్యాణ్ పోలీసు బుర్రలో నంబర్ ప్లేటే లేని కారుని దారంతా ఉన్న సీసీ కెమెరాల సహాయంతో వెతుక్కుంటూ ఒక ప్రైవేట్ చాపర్ ల్యాండింగ్ ఏరియాకి చేరుకున్నాడు. కారు ఆ ప్లేస్లోకి వెళ్ళినట్టు దానికి కాస్త దూరంలో ఉన్న గెస్ట్ హౌస్ సీసీ ఫుటేజ్ ఉంది. కానీ ఆ చాపర్ ల్యాండింగ్ ఏరియాని చూసిన అమర్ అజయ్లకే కాదు కళ్యాణ్కి కూడా ఏమీ అర్థం కాలేదు. అసలు భూమిని కిడ్నాప్ చేసిన వారికి ఇక్కడ పని ఏంటో ఎంత ఆలోచించినా అర్థం కాకపోవడంతో అక్కడి నుండి కాస్త ముందుకు వెళ్ళి అక్కడున్న సీసీ ఫుటేజ్ చెక్ చేశాడు కళ్యాణ్. కానీ అక్కడి నుండి ఆ కారు పాస్ అయినట్టు కనిపించకపోవడంతో తిరిగి మళ్ళీ ఆ చాపర్ ల్యాండింగ్ ఏరియాకి చేరుకున్నాడు అమర్ అజయ్లతో కలిసి. అసలు ఆ ప్రైవేట్ చాపర్ ల్యాండింగ్ ఏరియా ఎవరిదో కనుక్కోమని ఆ ఏరియా ఎస్ఐకి కాల్ చేసి అడ్రస్ చెప్పాడు కళ్యాణ్. ఇక ఇటు నిద్రలేచిన శౌర్యకి బలవంతంగా భోజనం తినిపించి ట్యాబ్లెట్లు వేశారు వేదాంత దేవులు. శౌర్య వాళ్ళని కూడా తినమని బలవంతం పెట్టడంతో ఆ ఇద్దరూ కూడా శౌర్య దగ్గరే కూర్చొని ఏదో తిన్నామనిపించారు. ఆ రూమ్ మాత్రమే కాదు, ఆ ఇల్లంతా భూమి జ్ఞాపకాల మధ్య శౌర్య మనసుతో పాటు అందరి మనసులు నలిగిపోతూ భూమి కోసం ఇంటి గుమ్మం వైపే చూస్తూ ఉన్నారు. ఇక నిద్ర లేచిన దగ్గర నుండి శౌర్య బ్రెయిన్లో ఒకటే ఆలోచన, ఆ కళ్లను ఎక్కడ చూశాడోనని. కానీ ఎంత ఆలోచించినా అతను ఎవరనేది గుర్తుకు రాకపోయేసరికి పట్టరానంత కోపం వస్తుంటే భూమిని తొందరగా చేరుకోవడానికి తన మెదడు తనకి సహకరించట్లేదని తన మీద తనకే చిరాకు పడుతూ మైండు రిలాక్స్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఇటు కళ్యాణ్కి ఎస్ఐ దగ్గర నుంచి కాల్ వచ్చింది. అతను చెప్పింది విన్న కళ్యాణ్ సరేనంటూ కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. అంతలో అజయ్ వచ్చి, ఏమైందిరా, ఎవరిది ఈ ప్రైవేట్ ల్యాండింగ్ ఏరియా అని అడిగాడు. ఆ ప్రశ్నకు కళ్యాణ్, ఏమో బావా, ఎవరో నివేద్ వశిష్ఠ పేరు మీద రిజిస్టర్ అయి ఉందట అని చెప్పాడు. ఆ మాటలు విన్న అమర్ ఆశ్చర్యపోతూనే, రేయ్, నివేద్ వశిష్ఠ అంటే రీసెంట్గా ముంబైలో the best business man of the year award గెలుచుకున్న అతనేనా అని అడిగాడు. అతనో కాదో అనని అమర్కి కూడా తెలియక. ఇక ఆ మాటలు విన్న కళ్యాణ్, అవునన్నయ్యా, ఎస్ఐ అతను ఎవరో బిజినెస్ మ్యాన్ అని ఇక్కడి వారు కాదు ముంబై వారని చెప్పారు, అతనే అయ్యుండొచ్చు అని చెప్పాడు. మనసులో ఇంకేవో ఆలోచనలు నడుస్తుంటే వాటికి సమాధానాలు ఎలా తెలుసుకోవాలా అని ఆలోచిస్తూ కళ్యాణ్ మాటలు విన్న అజయ్, అమర్, నివేద్ వశిష్ఠ అంటే రీసెంట్గానే బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు కదా, మరి ఆ నివేద్ వశిష్ఠకి మన భూమిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏమై ఉంటుంది అని అడిగాడు. ఇక కాసేపు ఆలోచించినా కూడా ఏం చెయ్యాలో పాలుపోక ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతారు. ఇంతలో కళ్యాణ్కి ఎందుకో మరి నివేద్ వశిష్ఠ శౌర్యకేమైనా తెలుసుంటాడేమోనని అనిపించి ఇక వెంటనే ఇంటికి బయలుదేరారు. వీళ్ళు ఇంటికి చేరుకోగానే మిత్ర ముగ్గురిని ఆపి బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి భోజనం వడ్డించింది. భూమిని వెతకాలంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా అని ఇంద్రజిత్ గారు రఘువీర్ గారు అనడంతో ఇక కాదనలేక ఏదో తిన్నామనిపించేసి వెంటనే అక్కడి నుండి శౌర్య దగ్గరకు చేరుకున్నారు ముగ్గురు కూడా. ఇక వీళ్ళు వెళ్ళేసరికి ఫోటోస్లో చూసిన వ్యక్తిని తను ఎక్కడ చూశాడో గుర్తు చేసుకునే ప్రయత్నంలో శౌర్య చాలా బిజీగా ఉన్నాడు.
ఇక వేదాంత్ కమిషనర్కి కాల్ చేసి భూమి ఆచూకీ ఏమైనా తెలిసిందేమోనని అడిగాడు. దానికి ఆయన ఇంకా ఏం తెలియలేదు, కానీ అన్ని చెక్ పోస్టులు అలర్ట్ చేశాం కాబట్టి ఊరు దాటి వెళ్లే ఛాన్సే లేదు, కంగారు పడకండి అని ధైర్యం చెప్పగానే నిరాశగా కాల్ కట్ చేశాడు వేదాంత్. ఇంతలో అక్కడికి చేరుకున్న కళ్యాణ్ భూమిని తీసుకెళ్లిన కార్ని ఫోటేజీల ద్వారా తను ఎలా ట్రాప్ చేశాడో చెప్పి అది ఎక్కడికి చేరుకుందో కూడా చెప్పాడు. నివేద్ పేరు వినగానే అటు వేదాంత్ ఇటు శౌర్య ఆలోచనలో పడ్డారు. నివేద్ ఈ పేరు భూమి నోటి నుండి చాలాసార్లు విన్నాను కదా అని అనుకుని భూమి మాటల్లో భూమి నివేదుల మధ్య ఎంత మంచి బాండింగ్ ఉందో తెలిసాక శౌర్య మనసు ఇదంతా అతనే చేస్తుంటాడంటే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. ఒకవేళ నివేదే చేస్తుంటే భూమికి ఎలాంటి హాని జరగదని అయితే బలమైన నమ్మకం ఉంది శౌర్యకు. ఇలా ఆలోచనలో ఉన్న శౌర్యకు అసలు భూమిని తీసుకెళ్ళింది నివేదో కాదో తెలుసుకుంటేనే తర్వాత ఏం చేయాలో క్లారిటీ వస్తుంది కదా అని అనుకుని, రే అమర్, ఆ నివేద్ ఫొటోస్ వీడియోస్ ఏమైనా ఇంటర్నెట్లో ఉంటాయా అని అడిగాడు. దానికి అమర్ వెంటనే, ఎందుకుండవరా, నీతో పాటే అవార్డు తీసుకున్నవాడు నీలానే ఫేమస్ అయ్యాడు కదా, ఉండు అని అంటూ మొబైల్ తీసి గూగుల్లో నివేద్ వశిష్ఠ అని సెర్చ్ చేసి నివేద్ ఫొటోసు శౌర్యకు చూపించాడు. ఇక నివేదిని చూసిన మరుక్షణం శౌర్యకి క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే అవే పదునైన చూపులతో ఉన్న అవే కళ్ళు తన ఫోటేజీలో చూసినవి నివేద్ కళ్ళే అని నిర్ధారణకి వచ్చాక ఇక భూమి విషయంలో భయం తగ్గింది. కానీ ఆమె నుండి దూరంగా ఉండడం మాత్రం భరించలేకపోతూ ఉన్నాడు శౌర్య. ఆ వీడియో చూసిన కళ్యాణ్ పోలీస్ బుర్రకు కూడా ఫోటేజీలో ఉన్న వ్యక్తి నివేదినై ఉంటాడని అనుమానం రావడంతో తన ఇన్ఫార్మర్కి కాల్ చేసి నివేది డీటెయిల్స్ ఇంకా అతను ప్రజెంట్ ఎక్కడున్నాడో కనుక్కోమని తొందరగా ఇన్ఫార్మ్ చేయమని చెప్పాడు. నివేదిని చూసిన అజయ్, అమర్, దేవ్, వేదాంతులకు కూడా అనుమానం రావడంతో స్కెచ్ ఆర్టిస్ట్ని పిలిపించి ఫోటేజ్లో ఉన్న వ్యక్తి ఫేస్ డ్రా చేయించాలని అనుకున్నారు. వేదాంత్ తనకి తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఆ ఆర్టిస్ట్ని ఇంటికి పంపించమని చెప్పాడు. శౌర్యకు భూమిని తీసుకెళ్లింది నివేదని క్లారిటీ వచ్చినా భూమిని నివేద అలా తీసుకెళ్లడానికి కారణం ఏమై ఉంటుందో అంతు చిక్కక తన ఆలోచనల తనుండి తన చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకునేది ఏది తన చెవికి ఎక్కకపోవడంతో వాళ్ళందరూ చేసే ప్రయత్నాలు ఏవి కూడా శౌర్య మెదడుకి చేరలేదు. ఇక మరొక వైపు చాలా రోజుల తరువాత మెడిసిన్స్ వేసుకోవడంతో చాలా ప్రశాంతమైన నిద్రలో ఉన్నాడు నివేద్. అప్పటికే కాసేపు రెస్ట్ తీసుకుని నిద్ర లేచిన భూమికి ఏమీ తోచక కిచెన్లో ఉన్న రాధమ్మ దగ్గరికి వెళ్ళింది. భూమిని అక్కడ చూసిన రాధమ్మ, మీకేమైనా తినాలనుకుంటే చెప్పండమ్మా, చేసి పెడతాను అని అడగగానే భూమి నవ్వుతూ, నాకేమీ వద్దమ్మా, కానీ అన్నయ్య ఇష్టంగా ఏం తింటాడు అని అడిగింది నివేది గురించి తెలుసుకుందామని. ఆ ప్రశ్నకు రాధమ్మ నిట్టూరుస్తూ, నివేది బాబు సరిగ్గా భోజనం చేసే చాలా రోజులైంది, అలా అని బయట తింటాడేమో అనుకుంటే అది కూడా ఉండదు. ఆ బాబు ఇంట్లో వండిన వంటే కానీ బయట తిండి అస్సలు ఇష్టపడడు అని చిన్నగా నవ్వుతూ, నివేది బాబుకి సమోసాలంటే చాలా ఇష్టమమ్మా, కానీ ఎప్పుడు నాకు ఇది కావాలి రాదమ్మా, అది కావాలి రాదమ్మా అని అంటూ అడగలేదమ్మా అని చెప్పింది.
ఆ మాటలకు భూమి నవ్వుతూ, సరే అయితే అన్నయ్యకి ఇష్టమైన సమోసాలు చేద్దామమ్మా, నాకు సాయం చేయండి చాలు అని ఆవిడ ఎంత చెప్తూ ఉన్నా వినకుండా ఆవిడని కూరగాయలు కట్ చేసేవ్వమని చెప్పి ముందుగా మైదాపిండి కలిపి పక్కన పెట్టి సమోసాలోకి చిటికెలో కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్ద నుండి చిన్న ముద్దలుగా పిండిని చేసి చపాతీలా చేసి అవి ప్యాకెట్స్లా చుట్టి మధ్యలో ప్రిపేర్ చేసిన పక్కన పెట్టిన కర్రీని స్టఫ్గా పెట్టి జాగ్రత్తగా ఆ ప్యాకెట్స్ నుండి స్టఫ్ బయటికి రాకుండా క్లోజ్ చేసి అన్నీ చేయడం అవ్వగానే నూనెలో వేయించి మరో పొయ్యి మీద కాఫీకి పాలు పెట్టింది. ఇక కాసేపటికి రెడీ అయిన కాఫీ సమోసాలతో నివేద రూమ్కి చేరుకున్నారు భూమి రాధమ్మ. నివేది మెడిసిన్స్ ఎఫెక్ట్కి ఇంకా నిద్రపోతూనే ఉండడంతో సరే అమ్మా మీరు తింటూ ఉండండి, నాకు పనుంది అని చెప్పి రాధమ్మ వెళ్ళిపోతుంది. ఇక రాధమ్మ అలా వెళ్ళగానే భూమి అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి నిద్రపోతున్న నివేదిని చూస్తూ, ఎందుకన్నయ్యా ఇలా చేశావు? అక్కడ నా శౌర్య నా గురించి ఎంత బాధపడుతూ ఉంటాడో తలుచుకుంటేనే నాకు చాలా కష్టంగా ఉంది. పోనీ నన్ను ఇలా తీసుకొచ్చి నువ్వేమైనా సంతోషంగా ఉన్నావా అంటే అదీ లేదు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు నాకంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నావు అని అనుకుని చెంపల మీద జారుతున్న కన్నీళ్లను తుడుచుకొని, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఎందుకో నా మనసు తట్టుకోలేకపోతుందన్నయ్యా అని అనుకుని నివేదిని నెమ్మదిగా తట్టి లేపింది భూమి. ఇన్నాళ్ళు ఒంటరి జీవితం అలవాటైపోవడం వల్ల తనకి ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు నిద్రలేవడమే అలవాటైన నివేదికి సడన్గా తనని ఒకరు నిద్రలేపడంతో ఆ ఫీలింగ్ కొత్తగా ఉండేసరికి నవ్వుతూ నిద్రలేచి ఎదురుగా ఉన్న భూమిని చూసి, ఏంట్రా ఇలా వచ్చావు, ఏమైనా కావాలా అని అడిగాడు. ఆ ప్రశ్నకు భూమి నవ్వుతూ, అవునన్నయ్య కాస్త నీ టైం కావాలి, ఇస్తావా అని అడిగింది. ఆ ప్రశ్నకి నివేది నవ్వుతూ బెడ్ దిగి భూమి పక్కకు వచ్చి కూర్చొని, నా టైం కావాలని నువ్వు అడగాల్సిన అవసరం లేదురా, ఆర్డర్ వేయి సరిపోతుంది అని అనగానే భూమి ఒక కప్పులో కాఫీ వేసి నివేది ఎదురుగా పెట్టి సమోసా ప్లేట్ అతని చేతికిచ్చింది. నివేది వాటిని ఆశ్చర్యంగా చూస్తూ ఇవి అని అంటూ ఆగిపోతాడు. భూమి అందులో నుండి ఒక సమోసా తీసి నివేది నోట్లో పెట్టి, నేనే చేశాను, తిని ఎలా ఉందో చెప్పన్నయ్యా అని అనగానే నివేది తన నోట్లో పెట్టిన సమోసా తింటూనే చిరుకోపంగా, అసలు నువ్వెందుకు కిచెన్లోకి వెళ్ళావురా అని అడిగాడు. సమోసా టేస్ట్ అదిరిపోవడంతో అది ఎంజాయ్ చేస్తూనే. అతనికి నచ్చిందని తన ముఖంలో తెలుస్తూ ఉంటే భూమి హ్యాపీగా ఫీల్ అవుతూ, అన్నయ్య నేనొకటి నిన్ను అడగాలనుకుంటున్నాను, అడగనా అని అంది. దానికి నివేది నవ్వుతూ ఇంకొక సమోసా తీసుకుని తింటూ అడగరా అని అనగానే, నీ వాళ్ళు ఎక్కడున్నారన్నయ్యా అని అడిగింది. భూమి నుండి ఆ ప్రశ్న ఊహించనది కావడంతో నివేదికి ఎక్కడా లేని కోపం, బాధ, చిరాకు అన్నీ నివేదిని చుట్టుముట్టేసరికి తన ఎదురుగా ఉన్న కాఫీ కప్పు నేలకేసి కొట్టాడు. కోపంలో తనేం చేస్తున్నాడో తనకే తెలియక.
అసలు నివేద్ నుండి అలాంటి రియాక్షన్ కానీ అంత కోపం కానీ ఎక్స్పెక్ట్ చేయని భూమికి అతని కళ్ళల్లో పట్టరానంత కోపం చూసేసరికి ఆమెకు వెన్నులో వణుకు పుట్టింది. ఆ కంగారులో ఒళ్ళంతా చెమటలు పట్టేసి బీపీ లెవెల్ డౌన్ అవుతూ ఉంటే నెమ్మదిగా కళ్ళు బైర్లు కమ్ముతూ స్పృహ తప్పి పడిపోతుండగా అప్పటి వరకు కోపంలో తనేం చేస్తున్నాడో ఆలోచన లేని నివేద్ సడన్గా భూమి గుర్తొచ్చి వెనక్కి తిరిగి చూసి భూమి పడకుండా పట్టుకుని నెమ్మదిగా సోఫాలో పడుకోబెట్టుకున్నాడు. ఇక భూమి పరిస్థితి చూసి ఆమె బీపీ లెవెల్ డౌన్ అయిందని అర్థమైన నివేద్ వెంటనే రాధమ్మని సాల్టు నిమ్మరసం కలిపిన మజ్జిగ తీసుకురమ్మని చెప్పి భూమికి పట్టిన స్వెట్ అంతా వెట్ క్లాత్తో తుడిచి రాధమ్మ తెచ్చిన మజ్జిగ నెమ్మదిగా భూమికి పట్టించాడు. కాసేపటికి ఆమె ముఖంపై చిన్నగా వాటర్ స్ప్రింకిల్ చేశాడు. దాంతో నెమ్మదిగా భూమి స్పృహలోకి వచ్చి ఎదురుగా ఉన్న నివేదిని చూసి ఇంకా భయపడుతూ ఉండేసరికి ఆ క్షణం నివేదికి తన మీద తనకే చాలా కోపం వచ్చింది. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుని భూమి చేతులు పట్టుకుని ఐఎమ్ సారీరా, ఇంకెప్పుడు నీ మీద ఇలా కోప్పడను, ప్రామిస్ అని చెప్పాడు హార్ట్ఫుల్గా. అతని కళ్ళల్లో గిల్టీనెస్ తెలుస్తూ ఉంటే భూమి కూడా తన భయాన్ని పక్కన పెట్టి నేను కూడా ఇంకెప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడగనన్నయ్యా అని అంది బాధగా. ఆ మాటలకు ఒక్కసారిగా నివేద్ మనసు చివుక్కుమంది. వెంటనే భూమి చేపట్టుకుని కూడుకుపోయిన గొంతుతో ఈ ప్రపంచంలో నాకంటూ ఉన్నది నువ్వు, నా సంతోష్ మాత్రమేరా అని చెప్పాడు. ఆ మాటకు భూమి ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం రాజ్యమేలుతుంది. నివేద్ ఇంకా భూమి మౌనాన్ని భరించలేక సారీరా అని మళ్ళీ చెప్పగానే ఈసారి భూమి కాస్త ఫ్రీగా ఫీల్ అవుతూ ప్లీజ్ అన్నయ్య నువ్వు అలా సారీ చెప్పకు అని అంటూ అతని భుజం మీద తలవాల్చి, అన్నయ్య చాలా రోజుల తర్వాత మెడిసిన్స్ వేసుకున్నావు కదా, how are you feeling now అని అడిగింది అతని కండిషన్ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నంగా. ఆ ప్రశ్నకు నివేద్ ఒక చిన్న చిరునవ్వుతో భూమి తల నిమురుతూ, ఇన్ని రోజుల తర్వాత స్ట్రెయిన్ అంతా తీసి పడేసినట్టుంది, చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపట్టింది, పెయిన్ కూడా అంతగా తెలియట్లేదు అని అనగానే భూమి కంగారుగా నివేద్ భుజం మీద నుండి లేచి అతని కళ్ళు చెక్ చేసి ఆ క్లాటు ఉన్న సైడు అంతా చేత్తో తడుముతూ చెక్ చేస్తూ, ఎన్ని రోజుల నుండి పెయిన్ వస్తుందన్నయ్యా నీకు అని అడిగింది కంగారుగా. భూమి కంగారు చూసిన నివేద్ చిన్నగా, ఇప్పుడేం లేదురా టెన్షన్ పడకు అని అంటూ భూమి మూడు డైవర్ట్ చేయడానికి చెస్ ఆడదామా అని అడిగాడు. నివేద తన పెయిన్ దాస్తున్నాడని అర్థమైన భూమి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడిగి అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సరే అని అంటూ తల ఊపింది. అలా ఇద్దరూ కాసేపు చెస్ ఆడుకున్నారు. నివేద్ ఎత్తుల ముందు భూమి చిత్తుగా ఓడిపోయినా అతడు వేసిన తెలివైన ఎత్తులకి చాలా ఇంప్రెస్ అయింది భూమి. ఇప్పటి వరకు భూమి చెస్ ఆడితే ఆమె చేతిలో ఓడిపోయిన వాళ్లే కానీ మొట్టమొదటిసారి ఆమె ఓడిపోయిన నివేద ఆడిన విధానానికి అతని తెలివితేటలు ఎలాంటివో భూమికి బాగా అర్థమయ్యాయి.
అలా నైట్ ఇద్దరూ కలిసి డిన్నర్ చేసేసి కాసేపు కింద హాల్లోనే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపటికి నివేద్ భూమిని ఆమె రూముకి తీసుకెళ్లి ఆమె వేసుకోవలసిన ట్యాబ్లెట్లు వేసి, సరేరా దీని గురించి ఎక్కువ ఆలోచించకు, నీ శౌర్య అతి తొందరలోనే నీ దగ్గరకు వచ్చేస్తాడు సరేనా అని అంటూ భూమిని జాగ్రత్తగా బెడ్ మీద కూర్చోబెట్టాడు. గుడ్ నైట్ చెప్పి ముందుకు కదలబోతున్న నివేది చేయి పట్టుకుని అక్కడే ఆపేసింది భూమి. అక్కడే ఆగిపోయిన నివేద్ వెనక్కి తిరిగి భూమిని చూస్తూ, ఏమైందిరా, శౌర్య గుర్తొస్తున్నాడా అని అడిగాడు బాధగా. ఒకవేళ భూమి అవును అని అంటే తనేం చేయాలో అర్థం కాక. ఆ ప్రశ్నకు భూమి నవ్వుతూ, శౌర్య గుర్తుకు రావడం ఏంటన్నయ్యా, అసలు నేను నా శౌర్యను మర్చిపోతేనే కదా గుర్తుకు రావడానికి. శౌర్య వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. అయినా నేను నిన్ను ఆపింది ఎందుకనుకుంటున్నావా? నువ్వు ముందు అర్జెంటుగా వెళ్ళి నీ మెడిసిన్స్ ఇక్కడికి తెచ్చుకొని నా ముందే వేసుకో, లేకపోతే నేను నిద్రపోను అని చెప్పింది. శౌర్య విషయంలో భూమి చూపిస్తున్న నమ్మకం చూస్తూ ఉంటే నివేద్ మనసు కూడా శౌర్య రావాలనే కోరుకుంటూ ఉంది. ఇక భూమి మాటలకి చేసేదేం లేక తన మెడిసిన్స్ తెచ్చుకొని భూమి ఎదురుగానే వేసుకుని గుడ్ నైట్ చెప్పి ఏ టైంలో ఏం అవసరమైనా వెంటనే తనను పిలవమని చెప్పి కొన్ని వందల జాగ్రత్తలు చెప్పి తన రూమ్కి వెళ్ళాడు నివేద్. ఇటు భూమి శౌర్యను తలుచుకొని బాధపడుతూ, అటు నివేద్ భూమిని బాధ పెడుతున్నందుకు తను బాధపడుతూ, ఇలా బాధపడుతూనే ఇద్దరు మెడిసిన్స్ ఎఫెక్ట్కి తొందరగానే నిద్రలోకి జారుకున్నాడు. ఇక శౌర్య రూమ్లో ఇలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగా కళ్యాణ్కి తన ఇన్ఫార్మర్ నుండి కాల్ రావడంతో అప్పటి వరకు మాటల్లో ఉన్న అందరూ సైలెంట్ అయిపోయారు. కళ్యాణ్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి అటువైపు నుండి తన ఇన్ఫార్మర్ చెప్పింది విని షాక్ అవుతూ వాట్ అని ఆ రూమ్ అంతా దద్దరిల్లేలాగా అరిచాడు. తను విన్న విషయం అంతా కంగారు పెట్టేది కావడంతో. ఆ అరుపుకి ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టు ఆలోచనలో ఉన్న శౌర్య తేరుకొని కళ్యాణ్ వైపు చూసేసరికి కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైనా కేసు విషయంగా అంత సీరియస్ అవుతున్నాడేమోననుకుని అతన్నే చూస్తూ ఉన్నాడు శౌర్య. ఇక మిగిలిన వాళ్ళ పరిస్థితి మాత్రం శౌర్యకు పూర్తి భిన్నంగా ఉంది. అసలు కళ్యాణ్ ఏం విని అంత షాక్ అయ్యి అరిచాడోనని కంగారు పడుతూ చూస్తూ ఉన్నారు. కాసేపటికి కాల్ కట్ చేసిన కళ్యాణ్ కళ్ళల్లో మొదటిసారి భయం చూసి అందరికీ విషయం చాలా సీరియస్ అని అర్థమవుతూ ఉంటే అసలు కళ్యాణ్ ఏం చెబుతాడో వాళ్ళు ఏం వినాల్సి వస్తుందోనని కంగారుగా అతన్ని చూస్తూ ఉండగా కళ్యాణ్ పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని ఖాళీ చేసి పక్కన పెట్టారు. కాసేపటికి ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఆ నివేద్ వశిష్ఠ ముంబైలోనే సెటిల్ అయ్యాడట. కానీ తన ఇంటికి కూడా సరిగా వెళ్ళడట. ఎప్పుడూ ఆఫీసు, బిజినెస్ ట్రిప్స్ అంటూ చాలా బిజీగా ఉంటాడట. అలాగే తన సోషల్ సర్వీస్ బట్టి అతను చాలా మంచివాడని, ఇయర్లీ తనకొస్తున్న ప్రాఫిట్ నుండి సగం పైనే పెట్టి ఒక ఆర్ఫనైజ్ తన సొంతంగా నడిపిస్తున్నాడట. అలాగే ఎలాంటి పబ్లిసిటీ కోరుకునే వ్యక్తి కాదట. బిజినెస్ సర్కిల్లో ఆ నివేద్ వశిష్ఠ మీద ఇప్పటి వరకు ఎలాంటి నెగిటివ్ మార్క్ లేదట. ఇకపోతే అతని గురించి ఎవరిని అడిగినా అందరూ వర్క్ పరంగా అయితే పని రాక్షసుడు, మనసు పరంగా అయితే దేవుడు అని చెబుతున్నారట అని ఆగిపోయాడు.
నివేద్ గురించి ఆల్రెడీ భూమి మాటల్లో విన్న శౌర్య ఇప్పుడు కళ్యాణ్ అతని గురించి మరింత గొప్పగా చెప్పేసరికి అప్పటి వరకు అతని మీదున్న అభిమానం ఇంకా రెట్టింపయ్యింది శౌర్య మనసులో. దాంతో భూమికి ఏం కాదని అయితే పూర్తి నమ్మకం వచ్చేసింది శౌర్యకు. ఇక మిగిలిన వాళ్ళు మాత్రం చిన్న వయసులోనే అంత మంచి పేరు సంపాదించుకున్న నివేద గురించి వింటూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. కానీ అంతలోనే భూమి గుర్తొచ్చి మరి మన భూమి అని అడిగారు ముక్తకంఠంతో. అప్పటి వరకు నివేద గురించి వింటూ భూమి నివేదల మధ్య అనుబంధం గురించి ఇదంతా నివేదే చేశాడు కానీ కంగారు పడద్దు అని చెప్పడమే మర్చిపోయానని అప్పుడు గుర్తొస్తుంది శౌర్యకు. తన నోరు విప్పి చెప్పేంతలోనే ఇందాక కాల్ మాట్లాడుతూ సడన్గా ఎందుకు అరిచావు అని అడిగారు ఇందాక ముక్త కంఠంతో పలికిన ఆ నలుగురే. ఆ మాటలకు కళ్యాణ్ కాసేపటి క్రితం తన ఇన్ఫార్మర్ చెప్పిన విషయం గుర్తుకు చేసుకుని కంగారు పడుతూనే ఆ నివేద్ వశిష్ఠ పద్నాలుగేళ్ల వయసులోనే ఒక వ్యక్తిని చంపి జైలుకు వెళ్ళాడట అని చెప్పాడు. ఆ మాటలకి షాక్తో నోట మాట కరువయింది అక్కడున్న అందరికీ, శౌర్యతో సహా. మళ్ళీ కళ్యాణి మాట్లాడుతూ ఆ మర్డర్ కూడా ఆ నివేద్ వశిష్ఠ తన ప్రాణ స్నేహితుణ్ణి కాపాడుకోవడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో చేశాడట. ఆ మర్డర్ కేసులో ఏడేళ్లు జైలు శిక్ష పడినా అతని సత్ప్రవర్తన వల్ల ఐదేళ్లకే రిలీజ్ అయ్యాడట అని చెప్పాడు కళ్యాణ్. ఇంతకీ భూమి ఉన్న లొకేషన్ శౌర్య తెలుసుకోగలుగుతాడా? నివేద గురించి కళ్యాణ్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.